హాయ్ అండి, మీకు వీడియో చూపిస్తున్నా కదా ప్రతి ఒక్కటి మీరు తెలుసుకుంటారని నేను చూపిస్తున్నాను అండి. నేను ఇప్పుడు మీకు కొన్ని ఐటమ్స్ కూడా చూపిస్తాను. ఈ ప్యాకెట్ వచ్చేసి 1 రూపీ ప్యాకెట్ అండి. రూపాయి జేమ్స్ ప్యాకెట్ వచ్చేసి మనకు హోల్సేల్గా రేట్ ఉంటుంది. అమ్ముకున్న వాళ్ళు బాగా యూజ్ఫుల్గా ఉంటుంది. 60 రూపాయలు ఎంఆర్పి ఉంటుందండి. మీకు వచ్చేసి 50 రూపాయలు పడుతుంది. అమ్ముకున్న 10 రూపాయలు మార్జిన్ వస్తుంది. అలాంటి చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి మా షాప్లో. ఇట్లా వచ్చేసి మళ్ళీ జేమ్స్ బాల్స్ వచ్చేసి 1 రూపీ అండి. షీట్ ఇలాంటి బాల్స్ ఉంటాయి. మళ్ళీ అలాగే వచ్చేసి ఇలా విజిల్ స్ట్రాంగ్ కూడా ఉంటాయి. ఇవి కూడా 1 రూపీసే. పోలియో స్ట్రాంగ్స్. ఇట్లా ఇంకా కాకుండా పిల్లలు ఆడుకున్న వస్తువులు కూడా ఉంటాయండి. దానికి సింపుల్గా తీసుకుంటే బెలూన్స్ ప్యాకెట్లు, బెలూన్స్ ఉంటాయండి. ఇట్లా బెలూన్స్ రకరకాల ఐటమ్స్ ఉంటాయండి. మళ్ళీ అలాగే ఇంకోటి చూసుకుంటే రేడియం బాల్ అండి. ఇది పిల్లలు ఆడుకుంటారు, అందరికీ తెలిసిందే రేడియం బాల్. ఇలాంటివి కూడా ఉంటాయి. హోల్సేల్గానే ఉంటాయి, రిటైల్గానే ఉంటాయి. రెండు విధాలుగా ఉంటుంది ఇక్కడ బిజినెస్. మనం చూసుకుంటే క్యాండిల్స్ కూడా ఉంటాయండి ఇక్కడ. క్యాండిల్స్ అను వచ్చేసి పిల్లలు ఆడుకునే స్పిన్నర్లు మీకు ప్రత్యేకంగా చూపిస్తాను అవి కూడా. ఇది చూసారు కదా, ఇది వచ్చేసి క్లే అండి. పిల్లలు దీంతో బొమ్మలు చేసుకుంటారు, మట్టి బొమ్మలు అలా. ఇది అందరికి తెలిసిన ఐటమ్. ఇలాంటి చిన్న సింపుల్గా 12 ప్యాకింగ్, 12 అంటే 45 రూపాయలు పడుద్ది. 60 రూపాయలు అమ్మకు వస్తుందండి. అది అమ్ముకున్న దానికి బాగా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇంకా వచ్చేసి మీకు ఇది ఫింగర్ లాలీపాప్ అంటారండి దీన్ని. ఈ 5 రూపీస్ అమ్మేది. ఇలానే కాకుండా ఇంకా చాలా అంటే చాలా అంటే చాలా చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ మీకు ఇప్పుడు పోసుకొచ్చినట్టు చూపిస్తా. ఇది వచ్చేసి రోజ్ లాలీపాప్ అండి. లైట్ లాలీపాప్, లైట్ వెలుగుతూ ఉంటుంది. ఇది ఒకటి పింక్ కలరు, ఒకటి వెనిలా కలర్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి మీకు అవన్నీ చూపిస్తా ఉన్నాను. మీరు లైన్లో ఉన్నాను ఫ్రెండ్స్. చుపా చుపా లాలీపాప్ ఫ్రెండ్స్, ఇది అందరికి తెలిసిందే లాలీపాప్. బాగా మార్కెట్లో మంచి స్పీడ్లో ఉన్నాయి. అలాగే వచ్చేసి చూసుకుంటే విక్స్ జార్లు ఉంటాయి, స్టెప్స్ డబ్బాలు ఉంటాయి, డార్క్ చాక్లెట్లు ఉంటాయి, సెంటర్ ఫ్రెష్ డబ్బాలు ఉంటాయి, కొట్టుకో డబ్బాలు ఉంటాయి, రూపాయి డార్క్ సెంటర్ ఫ్రెష్ ఫ్రూట్ 2 colours, just jelly. ఇలా హోల్సేల్గా కూడా ఉంటుందండి ఫ్రెండ్స్. మీకు మార్జిన్ ఉంటుంది, మాకు మార్జిన్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ షాప్లో. అట్లా క్రేజీ చిన్న చిన్న రకాలు ఉంటాయి. ఇంకా మీకు అనేక ఇవి వచ్చేసి జెల్లీ అండి. ఇది అమ్ముకునే వాళ్ళకి యూజ్ఫుల్గా ఉంటుంది. 150 రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. 120 పడుద్ది ఫ్రెండ్స్. ఇది కోలా ఫ్రెండ్స్. కోలా అంటే ఎలా ఉంటాయంటే పిల్లలు, చిన్న పిల్లలు నోట్లో వేసుకుంటే కూల్ కూల్గా చల్ల చల్లగా ఉంటాయి అవి ఫ్రెండ్స్. మీకు వచ్చేసి ఇంకా ఈ సోప్ ఫ్రెండ్స్ ఇలా ఉన్నాయి కదా, 10 20, ఇది 200 అమ్మకం వచ్చింది ఫ్రెండ్స్. మీకు హోల్సేల్ వచ్చి 160 రూపాయలు పడుద్ది. ఇవన్నీ పిల్లలు, చిన్న పిల్లలు రకాలు. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. వైట్ ఫ్రెండ్స్, ఇవి ఫ్రెండ్స్, ఇవన్నీ స్పిన్నర్లు ఫ్రెండ్స్, పిల్లలు ఆడుకునే స్పిన్నర్లు ఆడుకుంటారు. ఇలా ఆడుకునే ఉన్నాయి, తినే ఉన్నాయి. ఇది చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. చాకోబార్ లాలీపాప్ అంటే కొత్తగా వచ్చింది, న్యూ ప్యాకింగ్ చాకోబార్ ఓ లాలీపాప్ ఫ్రెండ్స్. ఇది నేను ఆల్రెడీ యూజ్ చేశాను, టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలానే దీంట్లో 4-5 రకాలు వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఒక మోడల్ అయితే, ఇది ఇంకో మోడల్ ఫ్రెండ్స్. ఇదేందో నేను చూస్తాను ఎట్లా ఉంటుందో. అచ్చం స్ట్రాబెర్రీ క్రీమే ఫ్రెండ్స్, స్ట్రాబెర్రీ క్రీమ్ ఫ్రెండ్స్ ఇలా ఇచ్చాడండి. దీని రేట్ వచ్చేసి 150 రూపాయలు ఎంఆర్పి ఉంటుంది ఫ్రెండ్స్. 120 రూపాయలు మాత్రమే పడుతుంది ఇది. అట్లాగే నిన్న రీసెంట్గా వచ్చింది ఫ్రెండ్స్ ఐటమ్స్ ఇవన్నీ. నిన్న ఇవన్నీ బాక్సులు రకాలు, ఐటమ్స్ రకాలు. ఇలా వచ్చేసి ఇక రూపాయి రూపాయి 1 రూపాయి లాలీపాప్ ఫ్రెండ్స్. ఇక స్ట్రాబెర్రీ బిజిలీ, దీపావళికి కూడా మా దగ్గర బిజిలీ ఉంటాయి, చింటపసకాయలు, బెలూన్స్ ఉంటాయి, ఇలా బోండాలు కూడా ఉంటాయి, ఇలా బెలూన్స్ రకాలు ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా సరే మనీ చేసి కాంటాక్ట్ చేయాలన్నా సరే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ చింతపండు ఇమ్లీ డబ్బాలు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఎందుకంటే మీకు ఇలా చెప్తున్నా అంటే ఇది పెద్ద షాపు, అసలు ఖాళీ ఉండదు ఫ్రెండ్స్. మాకే అంత మాత్రం ఫ్రెండ్స్ ఈ వీడియో చేయడానికి అది మేము మీకు చేస్తున్నాను. ఖాళీ అంటే దొరకదు ఫ్రెండ్స్. మా షేడ్గా చూస్తే అరుస్తూ ఉంటారు, అందుకే నేను చేయలేకపోతున్నాను మీకు. ఇది 2 రూపీ చాక్లెట్ ఫ్రెండ్స్, బాగుంటుంది ఫ్రెండ్స్. అట్లా వచ్చేసి మీకు ఈ విధాలుగా ఇవి చాకో కప్పులు ఉంటాయి. ఇట్లా వచ్చేసి మీకు బిస్కెట్ డబ్బాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ మంచి ఫేమస్ ఫ్రెండ్స్ ఈ బిస్కెట్ డబ్బాలు. ఇది వచ్చేసి నూగు బిస్కెట్ అంటారు. 50 బిస్కెట్లు ఉంటాయి, 250 అమ్ముకొస్తుంది. హోల్సేల్ అయితే 200 ఇస్తారు. ఇది ఇడ్లీ బిస్కెట్ డబ్బా. ఇది ఫ్రూట్ అండ్ మిల్క్ డబ్బాలు. ఈ వ్యాపర్స్ 5 రూపాయల వ్యాపర్స్ ఉంటాయి. ఈ జెల్లీ కప్పులు టెడ్డీ బేర్ టైప్ వస్తాయి ఫ్రెండ్స్ జెల్లీలు. ఇవి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా ఈ అనేకమైన రకాలు అనేకమైన వీడియోలు మీకు చేస్తుంటాయి ఎప్పుడప్పుడు. మీకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను లైక్ ఎందుకు అడుగుతానంటే మీరు లైక్ చేసే కొద్దీ వీడియో ఇంకొకరికి వెళ్ళిపోతూ ఉంటుంది, అట్లా అవుతుందని నేను చెప్పాను friends. Please like and subscribe friends.